హైదరాబాద్లోని ఆర్కేపురం డివిజన్ ఎన్టీఆర్ నగర్ గల శ్రీ అభయాంజనేయ దేవాలయంలో శ్రీ గోమాత సేవా ట్రస్ట్ లోగోను ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా ట్రస్ట్ అధ్యక్షులు జగిని శ్రీనివాస్ గుప్తా, కార్యదర్శి ఎడవెల్లి బాలరాజు గుప్తా, కోశాధికారి నాంపల్లి శ్రీనివాస్ గుప్తా, ట్రస్ట్ గౌరవ సలహాదారులు చీకటిమల్ల అశోక్ కుమార్, బాషెట్టి హరినాథ్ గుప్తా, ట్రస్ట్ సభ్యులు మాట్లాడుతూ గోమాతకు సేవ చేస్తే మన తల్లిదండ్రులకు సేవ చేసినట్లే అని, మనకు పుణ్యం లభిస్తుందని అన్నారు. హైదరాబాద్లోని ఆర్కేపురం డివిజన్ ఎన్టీఆర్ నగర్లో గల శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయంలో శ్రీ గోమాత సేవా ట్రస్ట్ లోగోను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ట్రస్ట్ అధ్యక్షులు జగిని శ్రీనివాస్ గుప్తా, కార్యదర్శి ఎడవెల్లి బాలరాజు గుప్తా, కోశాధికారి నాంపల్లి శ్రీనివాస్ గుప్తా, ట్రస్ట్ గౌరవ సలహాదారులు చీకటిమల్ల అశోక్ కుమార్, బాషెట్టి హరినాథ్ గుప్తా, ట్రస్ట్ సభ్యులు మాట్లాడుతూ గోమాతకు సేవ చేస్తే మన తల్లిదండ్రులకు సేవ చేసినట్లే అని, మనకు పుణ్యం లభిస్తుందని అన్నారు. 11 మందితో శ్రీ గోమాత సేవా ట్రస్ట్ ప్రారంభం చేశామని, ఇప్పటి వరకు 11 గోశాలలకు ప్రతిరోజు పశుగ్రాసం అందజేస్తున్నామని తెలిపారు. ట్రస్ట్ సభ్యుల సంఖ్య ఇప్పుడు 21కి చేరిందని, మరికొందరు ట్రస్ట్లో చేరేందుకు ఆసక్తి చూపిస్తున్నారని అన్నారు. గోమాతను జాతీయ జంతువుగా ప్రకటించాలని, గోవధ చేసేవారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ వైస్ ప్రెసిడెంట్లు Palabatla Shivakumar Gupta, Uppala Venkateswarlu Gupta, joint secretary Vijay Kumar Gupta, organising secretary Sai Chandu Gupta, PRO Chandrasekhar Gupta, EC సభ్యులు నాచం ప్రభాకర్ గుప్తా, సంతోష్ కుమార్ గుప్తా, ప్రసాదరావు గుప్తా, ఎన్ అమృతరాజ్ గుప్తా, పాషం కిరణ్, జగిని సూర్య గుప్తా, బాదం వెంకటకృష్ణ గుప్తా, ఎన్ కళ్యాణ్ గుప్తా, వి రమేష్ గుప్తా, ఎన్ శ్రీనివాస్ గుప్తా తదితరులు పాల్గొన్నారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అర్థం మమ వ్యాపార పరంగేన దిన దిన అభివృద్ధి.
పర్లేదు పర్లేదు, రండి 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 రండి. బాగా క్యారెట్ ఇస్తున్నాం.
ఓం తచ్చం యోరావణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్త్రః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం అస్తు.
తీసాను ఆల్రెడీ, మీరు తీసేసాను.